మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు మృతి పొందెనని యేసు ప్రభు లేఖనము సెలవిస్తా ఉన్నది. యేసు ప్రభుల వారు మన కోసం ఈ లోకానికి దిగి వచ్చి, ప్రతి మానవ జాతి కోసం ఈ లోకానికి దిగి వచ్చి మృతి పొందినాడు, తిరిగి లేచినాడు, మరలా తిరిగి రానయ్యున్న ప్రభు అయి ఉన్నాడు. ఎందుకు మృతి పొందినాడంటే ఆయన అతిక్రమం ఏది చేయలేదు, నేరము చేయలేదు. కానీ మానవుడు చేసిన నేరముల నిమిత్తమై, మానవుడు చేసిన దోషముల నిమిత్తమై యేసు ప్రభు మరణించవలసి వచ్చింది. తిరిగి లేచినాడు, మళ్ళీ తిరిగి రానైన ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, మానవుడు ఘోర పాపములో ఉన్నాడని, పాపములో మరణిస్తే నరకానికి వెళ్తాడని దేవుడు మానవుని అంత మిక్కిలిగా ప్రేమించి ఈ లోకానికి దిగి వచ్చినాడు. సాటి మానవుడు సాటి మానవుని ప్రేమించలేడు, కానీ దేవాది దేవుడు పరలోకములో ఉండి ఈ లోకానికి దిగి వచ్చినాడు. మానవుని ప్రేమించి దూతలను విడిచి పరలోకాన్ని విడిచి లోకానికి వచ్చి మానవ జాతి అందరి కోసము ప్రాణత్యాగం చేసి రక్తాన్ని కార్చినాడు. మేమెందుకు ప్రకటిస్తున్నామంటే యేసుక్రీస్తుని, మానవునికి రెండు మరణాలు ఉన్నవి. ఒకటి పరలోకము, రెండు ఆ భూమి మీద ఇక్కడ నువ్వు ఎవరిని నమ్మినా మరణిస్తావు. ఇంకొక మరణము ఆత్మ మరణం. అయితే యేసు ప్రభు లేఖనం అంటా ఉంది, ఆత్మ మరణము తప్పించుటకే ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చినని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. ఎవరిని నమ్మి ఎవరిని నమ్మినా నువ్వు మరణిస్తావు ఇక్కడ, కానీ ప్రభుని నమ్ముకుంటే ఆ రెండో మరణము నీకు తప్పించబడుతుంది. ఆ రెండో మరణమే నరకము. ఆ నరకము తప్పించుటకు యేసుక్రీస్తు వచ్చినాడు. భూలోకంలో నీకు నెమ్మది ఇవ్వడానికి వచ్చినాడు, నీకు ఆరోగ్యం వేయడానికి వచ్చినాడు, ఆయన చెంతకొస్తే నీకు దీర్ఘశాంతం వేయడానికి వచ్చినాడు. కోట్లు పెట్టిన దొరకని శాంతి నీకు అనుగ్రహించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చి మన అందరి నిమిత్తము ఆయన ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని కార్చినాడు. అందుకే ఆయన లేఖనం అంటుంది, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచి వాడు చనిపోయినను బ్రతుకును అంటా ఉన్నాడు. కాబట్టి పునరుద్ధానమైనే జీవమాయనే, ఆయన యందు విశ్వాసం ఎవరైతే ఉంచుతారో వాళ్ళు చనిపోయినను బ్రతుకుతారు. ఈ లోకంలో బ్రతికిస్తాడు, మరణించిన తర్వాత కూడా నిన్ను బ్రతికిస్తానంటే ఆ రెండో మరణము తప్పిస్తానని ఆయన లేఖనం అంటా ఉంది. కాబట్టి ఆ రెండో మరణము నీకు ఎవరు తప్పించలేరు. నీ ధనము, నీ డబ్బు, నీ ఆస్తి ఏది తప్పించలేదు, కానీ యేసు ప్రభు మాత్రమే తప్పించగలడు. ఎందుకంటే ఆయనలో పాపము లేదు, ఆయనలో నేరము లేదు. మన నేరాలను మోసినాడు, మన పాపాలను మోసినాడు, మన బలహీనతల నిమిత్తం సిలువ వేయబడ్డాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, నీవు ఈ లోకములన్నిటి విషయంలో ఆలోచిస్తున్నావు. బంధువుల గురించి, చుట్టాల గురించి, స్నేహితుల గురించి, నీ భార్య గురించి, నీ పిల్లల గురించి, నీ ఆస్తి గురించి, నీ పొలంల గురించి, నీ జాగల గురించి ఆలోచిస్తా ఉన్నావు. కానీ నీ ఆత్మ గురించి ఆలోచించట్లేదు, నీ గురించి నువ్వు ఆలోచించుకోవట్లేదు. మనం మరణించినాక మనల్ని మిక్కిలిగా ప్రేమించినోడు కూడా మనతో మరణించడు, మనతో రాడు, తీసుకెళ్ళి సమాధి చేస్తారు, మనల్ని బయట పారేస్తారు. కాబట్టి మరణించినను ప్రభు నీకు తోడుగా ఉంటాడు, ఇక్కడున్నప్పుడు నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి అన్ని సంపాదించుకున్న నీవు రక్షణ సంపాదించుకొని ప్రభు కొరకు బ్రతుకు. ప్రాణముండంగానే ఆయన కోసము జీవించు. ప్రాణం ఉండంగానే, భూమి మీద ఉండంగానే నీ పాపాలను విడిచిపెట్టి ప్రభు చెంతకొచ్చి మోకరించి, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నా పాపాలను క్షమించు నాయన, నా రోగాలను తీసివేయ్యా, అయ్యా ఇగో నీ చెంతకొచ్చానయ్యా, నువ్వు నిజదేవుడు అని నేను నమ్ముతున్నానని నువ్వు ఒప్పుకున్నట్లయితే నేను ఈ క్షణమే క్షమిస్తాడు, ఈ క్షణమే నిన్ను రక్షిస్తాడు, ఈ క్షణమే నిన్ను దీవిస్తాడు, ఈ క్షణమే నిన్ను ఆరోగ్యముతో నింపుతాడు నువ్వు విశ్వాసం ఉంచితే. కాబట్టి సహోదరుడా సహోదరి, ఆయన లేఖనం అంటుంది, మీ ప్రతి అవసరత యేసుక్రీస్తు తీర్చునని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది.